నమస్తే, this is Radhakrishna. A P మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై కేసు నమోదైంది. అది కూడా మాజీ ఎంపీ అలాగే ప్రస్తుత ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఫిర్యాదు మేరకు గుంటూరు జిల్లాలో కేసు నమోదు చేశారు పోలీసులు. వివరాలకు వెళ్దాం. మాజీ cm jagan అలాగే ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ సహా పలువురిపై కేసు ఫైల్ అయింది. తెదేపా ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఫిర్యాదు మేరకు గుంటూరులోని నగరంపాలెం పోలీసులు కేసు ఫైల్ చేశారు. వైకాపా ప్రభుత్వ హయాంలో రాజద్రోహం చట్టం కింద తనను అరెస్టు చేసి వేధించారని రఘురామ ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. మాజీ సీఎం జగన్తో పాటు అప్పటి సిఐడి డీజీ పివి సునీల్ కుమార్ అలాగే మరికొందరు అధికారులపై కూడా కంప్లైంట్ చేశారు ఆయన. దీని విషయంలో కస్టడీకి తీసుకున్న సమయంలో తనపై దాడి చేశారని ఆరోపించారు. రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున హత్యాయత్నం చేశారని, రబ్బర్ బెల్ట్ అలాగే లాఠీలతో కొట్టారని ఫిర్యాదులో పేర్కొన్నారు రఘురామకృష్ణరాజు. తప్పుడు నివేదికలు ఇచ్చారని ఆరోపించారు ఆయన. ఈ నేపథ్యంలో సునీల్ కుమార్ ఏ వన్గా, ఇంటెలిజెన్స్ మాజీ డీజీ పిఎస్ఆర్ ఆంజనేయులు ఏ టూగా, jagan ఏ త్రీగా, అప్పటి సిఐడి ఏఎస్పీ విజయపాల్ ఏ ఫోర్గా, గుంటూరు జీజీహెచ్ మాజీ సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభావతి ఏ ఫైవ్గా వారిపై వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. హత్యాయత్నం, తప్పుడు నివేదికలు, భయభ్రాంతులకు గురి చేయడం తదితర అంశాలకు సంబంధించిన పలు సెక్షన్లు పెట్టారు. వీటిలో బెయిలబుల్, నాన్ బెయిలబుల్ సెక్షన్లు కూడా ఉన్నాయి. ఈ విషయాలన్నీ పక్కన పెడితే గనక లోకేష్ ఆ ఎన్నికల టైంలో చూపించినటువంటి రెడ్ బుక్ ఇవన్నీ కేసులు పెట్టి వేధించడానికైనట్టు కూడా మాజీ మంత్రి పేరు నాని ఫైర్ ఫైర్ అయ్యారు. మరొక వైపు ఇది తప్పుడు ఆధారాలు చూపించి తప్పుడు ఫిర్యాదులతో మా యొక్క అధినేతని అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని వేధించడానికి చంద్రబాబు సర్కార్ పూనుకుందంటూ కూడా వైఎస్ఆర్సీపీ నుంచి ఆగ్రహవేశాలు ఇప్పటికే వెలువెత్తుతున్నటువంటి పరిస్థితి. సో చూద్దాం ఈ కేసుకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ రోజువారీ కొనసాగుతాయో. This is Radhakrishna signing off.